అధికారంలో మీరు కూడా అదే దృష్టితోటి రాజీనామా చేసే అవకాశం ఉందా?
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని చెప్పేసి గత 13 రోజుల క్రితం అంటే 8వ తేదీన ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఆ పత్రికా సమావేశంలో 20వ తారీఖు శనివారం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నందు గల కౌన్సిల్ హాల్ నందు సాధారణ సమావేశం నిర్వహించాలని చెప్పేసి ఆ రోజు అధికారులకి, అదేవిధంగా పత్రికల ద్వారా నగర ప్రజలకి కూడా ఆ రోజు తెలియజేయటం కూడా జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు 20వ తారీఖు శనివారం, కానీ ఇంతవరకు అంటే మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఒక మేయరు కౌన్సిల్ సమావేశం నిర్వహించడానికి ఒక తేదీని నిర్ణయించి ఆ తేదీని అధికారులకి, దానితో పాటు పత్రికలకి విడుదల చేసినటువంటి హక్కు ఉండేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు వరకు కూడా కనీసం అధికారులు ఈ యొక్క కౌన్సిల్ సమావేశం నిర్వహించడం వల్ల కావలసినటువంటి సమాచారం సభ్యులకి కానీ, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులకి, పార్లమెంటు సభ్యులకు కానీ, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులకి ఎవ్వరికి కూడా సమాచారం అందించలేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా నేను భావిస్తూ ఈరోజు నేను వ్యక్తిగతంగా నిరసన తెలియచేయాలి, నా యొక్క ఉద్దేశాన్ని తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ అధికారులు చేసినటువంటి ఈ యొక్క తప్పిదానికి నేను ఈరోజు ఒక బ్లాక్ డేగా పరిగణిస్తూ ఈరోజు నల్ల చొక్కా వేసుకొని ఈరోజు నేను ఈ పత్రికల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఎందుకంటే ఫిబ్రవరి 11వ తేదీన మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం సభ్యులందరితో నిర్వహించిన తర్వాత ఎన్నికల కోడ్ వచ్చి ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత కొత్తగా ఎన్నుకున్నటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు ఈ యొక్క సభలో ఎక్స్ అఫీషియో సభ్యులుగా కొనసాగుతారు. కాబట్టి మాకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం అంటే 14వ తారీఖు 6వ నెల మాకు ఎవరైతే నూతనముగా ఎన్నుకోబడినటువంటి ఈ యొక్క శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని ఎక్స్ అఫీషియో సభ్యులుగా పరిగణించవలసిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు ఎక్కడ ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉంటారో వాళ్ళకి మా యొక్క మేయర్ ఛాంబర్ నుంచి వాళ్ళకి అఫీషియల్గా ఈ యొక్క ప్రభుత్వ జీవోని అనుసరిస్తూ వాళ్ళు ఎక్కడైతే ఎక్స్ అఫీషియో సభ్యులు కొనసాగలుగుతారు అనుకుంటా ఉన్నారో వాళ్ళని కన్సర్న్ అడగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మేము అడిగాం, 14వ తారీఖు మా దగ్గరికి వస్తే మేము ఆల్రెడీ శాసనసభ్యుల్ని ఉన్నటువంటి శాసనసభ్యులు రామాంజులు గారు కానీ, నజీర్ గారు కానీ, అదేవిధంగా గల్లా మాధవి గారు కానీ, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కానీ మేము కన్సర్న్ ఒపీనియన్ అడిగితే రామాంజులు గారు 20వ తారీఖు ఇచ్చేశారు. అదేవిధంగా నజీర్ గారు 3వ తారీఖు ఇచ్చారు, మాధవి గారు 2వ తారీఖు ఇచ్చారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రివర్యులు 6వ తారీఖు మేము గుంటూరు నగరపాలక సంస్థలో మేము ఎక్స్ అఫీషియల్ సభ్యులుగా మేము కొనసాగుతామని చెప్పేసి సాక్షాత్తు వాళ్ళ లెటర్ల ద్వారా వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలియజేయటం కూడా జరిగింది. వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని, ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, కొంతమంది శాసనసభ్యులు వచ్చారు, పార్లమెంట్ సభ్యులు వచ్చారు, నగర అభివృద్ధిలో వాళ్ళు కూడా పూర్తిగా భాగస్వాములు కాబట్టి వాళ్ళు కూడా ఈ యొక్క మొట్టమొదటి సాధారణ సమావేశంలో వాళ్ళు కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి పెమ్మసాని గారు 6వ తారీఖు లెటరు సంతకం పెట్టి మాకు పంపించి 7వ తారీఖు పంపిస్తే 8వ తారీఖు మేము పత్రికల సమావేశం ఏర్పాటు చేసి, అంటే మేము 7వ తారీఖే నేను అధికారులకి ఏదైతే కౌన్సిల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆ కౌన్సిల్ సెక్రటరీకి ఎమ్మెల్యేలు పార్లమెంట్ సభ్యుల యొక్క కన్సర్న్ లెటర్ వచ్చింది కాబట్టి కౌన్సిల్ సమావేశం నిర్వహించండి అని చెప్పేసి నేను 20వ తారీఖు నిర్వహిద్దాం, డేట్ల ప్రకారం, టైమ్స్ ప్రకారం, షెడ్యూల్ ప్రకారం కూడా, రూల్ ప్రకారం కూడా బాగుంటుంది. దానికి తోడు శనివారం కేంద్ర మంత్రివర్యులు గుంటూరు నగరంలో ఉంటారు అని చెప్పేసి వాళ్ళ యొక్క అనుయుల ద్వారా నాకు సమాచారం ఉంది కాబట్టి మొట్టమొదటి సమావేశం ఆయన కూడా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు శనివారం ఈ యొక్క సమావేశానికి తేదీ నిర్ణయించడం కూడా జరిగింది. అంటే ఇంతవరకు అంటే అధికారులు ఏ విధంగా తయారయ్యారో ఒక్కసారి నగర ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే నగరాభివృద్ధి విషయంలో, నగరం అభివృద్ధి చేసేటువంటి విషయంలో మేము పూర్తి స్థాయిగా మేము కొత్త ప్రభుత్వానికి, కొత్త పాలకులకి మేము 100కి 100% మేము సహకరిస్తామనేటువంటి మాట అక్షర సత్యం, ఇది వాస్తవం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ భేషజాలుగా పోవాల్సినటువంటి అవసరం లేదు. మేము నగరాభివృద్ధిని మేము 3 సంవత్సరాల పాటు మా పాలకవర్గం ఏర్పడిన తర్వాత మేము అందరి కార్పొరేటర్లు, అంటే ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు కావచ్చు, ఒక పక్క తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు కావచ్చు, ఒక పక్క జనసేన పార్టీ కార్పొరేటర్లు కావచ్చు, అందరం కూడా కలిసి 57 మంది మేము ఉన్నటువంటి శాసనసభ్యులు అభిప్రాయాల మేరకు, శాసనమండలి సభ్యుల అభిప్రాయాల మేరకు మేము నగరాన్ని ఈ 3 సంవత్సరాల పాటు మేము అభివృద్ధి చేశామని చెప్పేసి కూడా మేము చాలా గర్వంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్తగా శాసనసభ్యులుగా పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకోబడ్డారు. వాళ్ళకి నగరాభివృద్ధిలో పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా భాగస్వాములు చేస్తే నగరం ఇంకా మరింత ముందుకు వెళుతున్నటువంటి ఉద్దేశంతో మేము ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయటం కూడా జరిగింది. ఎందుకు చెబుతా ఉన్నానంటే ఈ సాధారణ సమావేశం ఏర్పాటు చేసేది 10 లక్షల రూపాయలు పైబడినటువంటి ఎస్టిమేట్ ఏదైనా సరే అధికారులు ఎస్టిమేట్ వేస్తే ఆ ఎస్టిమేటు స్టాండింగ్ కమిటీ సమావేశానికి ఆ ఎస్టిమేట్ వస్తుంది. ఆ స్టాండింగ్ కమిటీ సమావేశంలో అంటే 15 రోజులకి 20 రోజులకి ఒకసారి నిర్వహించినటువంటి స్టాండింగ్ కమిటీ సమావేశంలో 10 లక్షల రూపాయలు దాటినటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంతో పాటు గుంటూరు నగరపాలక సంబంధించి జమా ఖర్చులను కూడా ఆ యొక్క స్థాయి సంఘం సమావేశంలో చర్చ జరిపి వాటిని ఆమోదింప చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా మీ అందరి ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. అదీ కాకుండా 50 లక్షల పైచిలుకు, అంటే 50 లక్షల పైచిలుకు ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమం ఏదైనా సరే మనం ఎస్టిమేట్ తయారు చేస్తే ఆ ఎస్టిమేట్ని కౌన్సిల్లో చర్చించి దానికి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే కొత్తగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులకి దయచేసి మీకు చెప్తా ఉన్నారు, మీరు అపోహ పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నగరాభివృద్ధిలో మేము కూడా భాగస్వాములు కాబట్టి మేము కూడా పూర్తి స్థాయిలో అంటే 100కి 100% కూడా మేము నగరాభివృద్ధికి పూర్తి స్థాయిలో మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి కూడా మొన్న 8వ తారీఖు పత్రికా సమావేశంలో చెప్పాను. మళ్ళా ఈరోజు 20వ తారీఖు కౌన్సిల్ పెట్టాలి, మీ అందరితో సమావేశం ఏర్పాటు జరగాలి, దాంట్లో చర్చించాలి, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం అని చెప్పేసి నిర్ణయిస్తే ఇంతవరకు సెక్రటరీ కానీ కమిషనర్ కానీ ఆ యొక్క సమావేశాన్ని పెట్టవలసినటువంటి కనీస ధర్మం చేయకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిగినాయి. విజయవాడ నగరపాలక సంస్థ ఈ నెల 10వ తారీఖున కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. అదేవిధంగా తిరుపతి అంటే దేవదేవుడు వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నటువంటి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ సాధారణ సమావేశం కూడా 12వ తేదీన నిర్వహించారు. దానికి కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు అందరూ కూడా ఆ యొక్క సమావేశంలో పాల్గొని ఆ యొక్క నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో కులంకుశంగా చర్చించడం కూడా జరిగింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని, అంటే మాకు ఎందుకంటే ఈ వారం రోజులు సమయం పట్టింది అంటే ముగ్గురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ కన్సల్ట్ లెటర్ ఇచ్చారు. కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పెమ్మసాని గారు కూడా కన్సల్ట్ లెటర్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము వారి కార్యాలయానికి మా కార్యాలయం అధికారుల ద్వారా మేము కన్సల్ట్ లెటర్ పంపిస్తే వారు కూడా ఇన్ టైంలోనే 6వ తారీఖునే వాళ్ళు ఇచ్చారు.
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని శనివారం పూట ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశంలో చర్చించి రేపు సోమవారం 22వ తారీఖున అసెంబ్లీ ఉంటుంది కాబట్టి దానికి శాసనసభ్యులు అందరూ వెళ్ళి ముఖ్యమంత్రి గారి మీద రిక్వెస్ట్ చేసి ఏమైనా నిధులు తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఈరోజు డిస్కస్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తే ఇంతవరకు కూడా దాని గురించి గౌరవ సభ్యుల్ని ఎవరిని కూడా ఆహ్వాన పత్రకం అందించకపోగా కనీసం వాటికి సంబంధించి ప్రిపరేషన్ చేయకపోవటం చాలా దురదృష్టకరం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే అధికారులు ఏ విధమైనటువంటి తప్పుదోవ పట్టిస్తారో ఒకసారి నగర ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే సాక్షాత్తు విజయవాడ నగరంలోనే ఈ నెల 10వ తారీఖున కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. విజయవాడతో పాటు తిరుపతి కూడా ఈ నెల 12వ తేదీన సమావేశం నిర్వహించారు. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలపై డిస్కస్ చేశారు. ఎందుకంటే చట్టంలో మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్లో 10 లక్షల రూపాయల వరకు మాత్రమే కమిషనర్ గారికి అప్రూవల్ అథారిటీ ఉంటుంది. 10 లక్షలు దాటిందినటువంటి ఏ ఎస్టిమేట్ అయినా సరే, 50 లక్షల రూపాయలు లోపల ఉన్నటువంటి ఎస్టిమేట్ ఏదైనా సరే స్థాయి సంఘం సమావేశంలో చర్చించి ఆమోదింపజేసుకోవాలి. 50 లక్షల పైచిలుకు ఉన్నటువంటి ఎస్టిమేట్ ఏదైనా సరే కౌన్సిల్లో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఏదో ఈ సమావేశం పెట్టమని చెప్పేసి నేను చెబుతా ఉంటే కనీసం మరి ఎందుకు అధికారులు తాత్సర్యం చేస్తూ ఉన్నారో నాకు ఇప్పటికి కూడా అర్థం కావటంలా. ఎందుకంటే అధికారులు మేము వెళ్ళిపోతాం కదా, మేము వెళ్ళిపోయిన తర్వాత కొత్త అధికారులు వస్తారు కదా, వాళ్ళతో సమావేశం పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు కూడా పలుక్కొని ఈ యొక్క సమావేశాన్ని పెట్టనీయకుండా వాళ్ళకు అడ్డుకుంటా ఉన్నారని చెప్పేసి కూడా నేను నగర ప్రజలకు తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం కూడా జరిగింది. ఎందుకు చెబుతా ఉన్నానంటే ఈరోజు శాసనసభ్యులు నగరంలో తిరుగుతూ ఉన్నారు, ఈరోజు కార్పొరేటర్లు నగరంలో తిరుగుతూ ఉన్నారు. ఒక పక్క వర్షాలు, భారీ వర్షాలు, రోజులు రోజులు వర్షాలు పడతా ఉన్నాయి. శానిటేషన్ బాగాలేదు. గత కొన్ని నెలల క్రితం డయేరియా వ్యాప్తి చెందింది. కొంతమంది ప్రాణాలు పోయినాయి, కొంతమంది హాస్పిటల్ పాలై ఆరోగ్యవంతులై ఇంటికి వచ్చారు. మళ్ళీ అలాంటి డయేరియా పరిస్థితులు మళ్ళీ రాకూడదనే ఉద్దేశంతో శానిటేషన్ ఉండాలి అని చెప్పేసి, బాగా ఉండాలని చెప్పేసి చర్చించవలసిన అవసరం ఉంది. దాంతో వర్షం వల్ల రోడ్లు పాడైపోయినాయి, అక్కడక్కడ మంచినీటి సమస్యలు ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది.
దానికి తోడు టౌన్ ప్లానింగ్లో కొన్ని అవకతవకలు జరిగినాయి అని చెప్పి అన్ని ప్రధాన పత్రికల్లో కూడా రోజు శానిటేషన్ మీద, అభివృద్ధి కార్యక్రమాల మీద, టౌన్ ప్లానింగ్ మీద, అదేవిధంగా ఇతరితర విభాగాల మీద వివిధ పత్రికల్లో పుంకాలు పుంకాలు వార్తలు వస్తూ ఉంటే మరి అధికారులు ఎందుకు భయపడతా ఉన్నారు? అధికారులు ఎందుకు కౌన్సిల్ పెట్టడానికి అలసత్వం వ్యవహరిస్తూ ఉన్నారో ఇప్పుడు కూడా అర్థం కానటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా నేను చెబుతూ, ఈరోజు ఒక మేయర్గా, ఒక ప్రజాప్రతినిధిగా, ఈ నగరాభివృద్ధిలో భాగస్వామ్యమైనటువంటి వ్యక్తిగా నేను నా యొక్క నిరసనని ఈరోజు నేను బ్లాక్ షర్ట్ ద్వారా నా నిరసన తెలియజేయాలి అని చెప్పేసి కూడా నేను ఈరోజు 20వ తారీఖు కౌన్సిల్ సమావేశం సమయం ఏదైతే ఉందో ఆ సమావేశానికి నేను ఈరోజు రావటం కూడా జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే సాక్షాత్తు ఒక కౌన్సిల్ సమావేశం అంటే గౌరవ సభ్యులు అందరం కలుస్తాం, కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు కలుస్తారు, కార్పొరేటర్లు కలుస్తారు, ఎక్స్ఎఫ్ఏ సభ్యులు కలుస్తారు, ప్రజలు ఏ విధమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది కౌన్సిల్ సమావేశంలో, ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు, నగరాభివృద్ధిని ఏ విధంగా అభివృద్ధి పదవులో ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కూడా వాళ్ళు ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. 20వ తారీఖు కౌన్సిల్ సమావేశం కదా, ఏం జరిగిద్ది, ఎలా జరిగిద్ది, ఏం చర్చిస్తారు, ఏం ఆమోదింపజేస్తారు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు నగరాభివృద్ధి అని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. మేము ఒకటైతే చెబుతా ఉన్నాను, మీరు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మేము మేయరు, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లం, నగరాభివృద్ధిలో అందరం భాగస్వాములు. మేము 100కి 100% అప్పుడు చెప్పా, ఇప్పుడు చెబుతున్నా, మళ్ళీ చెబుతా ఉన్నాను, మీరు అపోహపడాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా అభివృద్ధి విషయంలో మేము మీకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా శాసనమండలి సభ్యులు కూడా ఉన్నారు, మా కార్పొరేటర్లు ఉన్నారు. ఇప్పటిదాకా వాళ్ళు కూడా అభివృద్ధి చేశారు, వాళ్ళు కూడా అభివృద్ధికి కూడా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు వాళ్ళు. తప్పకుండా గుంటూరు నగరాభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా నగరాన్ని అభివృద్ధి చేసుకోవటానికి, అభివృద్ధి చేసేటువంటి విషయంలో మేము తప్పకుండా మేము ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, శానిటేషన్ బాగాల, ఆ శానిటేషన్ సంబంధించి ఒక సిఎంహెచ్ఓ సమయంలో లేడీ, ఎస్సీ లేడీ, ఏమండి ఈరోజు అర్ధాంతరంగా ఇంత వర్షాలు పడుతూ ఉంటే ఆ శానిటేషన్కి సంబంధించినటువంటి ఒక హెచ్ఓడిని అర్ధాంతరంగా సరెండర్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందండి?
సరెండర్ చేసేటప్పుడు కనీసం ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారు, అసలు ఏమి జరుగుతూ ఉంది, ఎందుకు సరెండర్ చేయాలని చెప్పేసి నాకు తెలిసి ఒక 4 నెలల క్రితం 5 నెలల క్రితం వచ్చినారంట ఏమో. మాకైతే ఇంకోటి అనుకుంటారేమో ఏదో మా ప్రభుత్వం టైంలో వచ్చింది అందువల్ల పంపించారు, అది మాత్రం అవాస్తవం. ఎవరో లేడీ, ఎస్సీ లేడీ వచ్చారు, పాపం ఎక్కడో డిఎంహెచ్ఓగా డాక్టర్గా పనిచేసి ఇక్కడ డిఎంహెచ్ఓగా ఒంగోలు చేసి తర్వాత ఇక్కడికి వచ్చారంట వాళ్ళు. అర్ధాంతరంగా ఈ వర్షాలు పడి శానిటేషన్ అధ్వానంగా ఉంది అని చెప్పేసి పత్రికలు వాళ్ళు ప్రజలు ప్రతిరోజు ఘోషిస్తూ ఉంటే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక ఎస్సీ అధికారిని రాత్రికి రాత్రి ప్రభుత్వానికి సరెండర్ చేయాల్సిన అవసరం ఏముంది చెప్పండి. నెక్స్ట్ ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ అంటే అసలే మనకి స్టాఫ్ తక్కువ, గుంటూరు నగరంలో ఉన్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్లు చాలామంది తక్కువ. శానిటరీ ఇన్స్పెక్టర్ ప్రసాద్ అని చెప్పేసి ఇంకొక ఎస్టీ అతను అంట. అతను అంటే మెయిన్ అధికారులు తప్పు చేస్తే ఆ తప్పుని కప్పిపుచ్చుకోవటానికి కింది స్థాయి అధికారుల్ని సరెండర్లు, సస్పెండ్లు, బదిలీలు ఏమిటండి ఇది? ఇది ఇలాంటి సమయంలో అండి ఇలాంటి జరిగాయి. ఒక సమావేశం అంటే కొత్త పాలకవర్గం, పాత పాలకవర్గం, కొత్తగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు అందరితో ఒక కౌన్సిల్ సమావేశం అనేది ఒక నగరాభివృద్ధికి సంబంధించి ఒక నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి సందర్భం ఆ సమావేశం. ఆ సమావేశంలో కొన్ని డిస్కషన్లు వస్తాయి, కొన్ని అభిప్రాయాలు పంచుకుంటాం, మీడియా ఉంటుంది, పాలకవర్గ సభ్యులు ఉంటారు, ఎక్స్అఫీషియో సభ్యులు ఉంటారు, అధికారులు ఉంటారు, ప్రజలు మొత్తం గమనిస్తూ ఉంటారు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు అని చెప్పేసి. ఇక్కడ అధికారులు తప్పిదం ఏ విధంగా చూపిస్తూ ఉన్నారంటే ఇక్కడ పాలకవర్గం నగరాభివృద్ధికి సహకరించట్లేదనేటువంటి అభిప్రాయాన్ని తీసుకురావాలనేటువంటి భాగంగా ఈరోజు కౌన్సిల్ సమావేశం పెట్టకుండా వాళ్ళు తాత్సారం చేస్తూ ఉన్నారు. నేను ఒకటైతే ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, దయచేసి చెప్తా ఉన్నా, ఈ అధికారులు ఏదైతే తప్పిదాలు చేశారో, ఎందుకంటే ప్రతి నెల 15 రోజులకి 20 రోజులకు ఒకసారి ఒక స్థాయి సంఘ సమావేశం నిర్వహించవలసిన అవసరం ఉంది. మున్సిపల్ కార్పొరేషన్లో ఒక చీపిరి కొన్నా కూడా, లేకపోతే ఒక అధికారి సంబంధించి ఏదైనా సరే మనం ఒక అభివృద్ధి కార్యక్రమంలోగా చేయాలనుకున్నా కూడా 15-20 రోజులు ఒకసారి ఒక స్థాయి సంఘ సమావేశం నిర్వహించాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి ఎజెండాని తయారు చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇంతవరకు ఈ స్థాయి సంఘ సమావేశం పెట్టాలని చెప్పేసి ప్రియాంబుల్ తయారు చేసినటువంటి దాఖలాలు లేవు.
ఏ విధంగా ఖర్చులు పెడుతున్నారు, ఏ విధంగా ఈ యొక్క నిధులు మళ్లింపు జరుగుతూ ఉంది, ఏ విధంగా నిధులకు సంబంధించినటువంటి బదలాయింపులు జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా నిధులు ఖర్చు వగేరాలు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి ఎప్పటికప్పుడు గౌరవ సభ్యుల దృష్టికి, సాయి సంఘం దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు తీసుకురావడం గల కారణం ఏంటి? కౌన్సిల్లో చర్చించవలసినటువంటి అవసరం ఉంది. ఒక పక్క విజయవాడలో కౌన్సిల్ సమావేశం జరిగింది, ఒక పక్క తిరుపతిలో కౌన్సిల్ సమావేశం జరిగింది. ప్రధానమైన ఈ రెండు నగరాల్లో కౌన్సిల్ సమావేశం జరిగింది. ఎందుకు అంటే అధికారులు దులుపుకొని వెళ్ళిపోదామనే, ఈ కౌన్సిల్ సమావేశానికి ముందే మనం దులుపుకొని వెళ్ళిపోతాం కదా, అక్కడ మనకు సమాధానం చెప్పడానికి మనం ఉండం కదా, మనకు దేనికి అని చెప్పేసి మనం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు తిప్పలు పడతారులే అనేటువంటి ఉద్దేశం అనేక వాళ్ళ అధికారులది. నేను చెబుతా ఉన్నాను, తప్పకుండా నేను న్యాయ పోరాటం చేస్తాను. నేను ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా నేను లిఖితపూర్వకంగా నేను చెప్తాను. ఆల్రెడీ రాత్రి కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడటం కూడా జరిగింది. కలెక్టర్ గారికి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు మొత్తం కలెక్టర్ గారి దృష్టికి కూడా రాత్రి నేను తీసుకెళ్ళాను. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. నేను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తాను. తప్పకుండా ఈ అధికారులు చేస్తున్నటువంటి ఈ నిర్లక్ష్య ధోరణికి తప్పకుండా నేను న్యాయ వ్యవస్థ ద్వారా నేను పోరాటం చేస్తానని చెప్పేసి కూడా చెప్తూ, మరి ఎన్ని రోజులు వాళ్ళు అధికారులు ఈ యొక్క సమావేశం నిర్వహించడానికి సహకరించరో అది వాళ్ళ యొక్క విజ్ఞతకే నేను వదిలేస్తా ఉన్నాను. చట్ట ప్రకారం తప్పకుండా న్యాయ వ్యవస్థని కలిసి కౌన్సిల్ సమావేశం నిర్వహించి నగరాభివృద్ధికి పూర్తి స్థాయిలో మేము సహకరిస్తాం మా పాలకవర్గం అని చెప్పేసి మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి మా కార్పొరేటర్సు అందరం కూడా, మేము అందరం కూడా నగరాభివృద్ధికి 100కి 100% సహకరిస్తాం, సహకరించబోతా ఉన్నామని చెప్పేసి కూడా స్పష్టంగా మరొక్కసారి నేను చెప్తా ఉన్నా.
వెళ్ళిన తర్వాత అక్కడ కౌన్సిల్ సమావేశం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది.
లేదు లేదు, తిరుపతిలో ఎవరు వెళ్ళలేదండి,
తిరుపతిలో చాలా అందరూ వెళ్ళిన పరిస్థితి ఉంది. ఆ తర్వాతే నేను
తిరుపతి వెళ్ళలేదండి. మీరు వెరిఫై చేసుకోండి స్వామి గారు.
డైలీ టచ్లో ఉన్నాను. ఇది ఒకటి. రెండోసారి ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తన పీరియడ్ కాకముందే
పోస్టు దానికి రాజీనామా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇది ఎలక్టెడ్ బాడీ, ఇది దీనికి ఒక పీరియడ్ ఉంటుంది, దీనికి ఒక చట్టం ఉంటుంది, దీనికి ఒక రూల్ పొజిషన్స్ ఉంటాయి. ఆ రూల్ పొజిషన్ ప్రకారం పోవాల్సిన అవసరం ఉంది. కావాలంటే ఒకసారి రూల్స్ మీరు చెక్ చేసుకోండి. అది ఏ చెప్పానండి,
అంటే ఇప్పుడు అధికారులు కూడా మీకు సహకరించట్లేదని మీరే ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో గా వేరే వాళ్ళు ఎవరైనా సరే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఎవరైనా నడిపిస్తున్నారని మీరు అనుకుంటున్నారా?
అసలు కౌన్సిల్ చెప్పాను సార్, కౌన్సిల్ సమావేశం అనేది పెట్టవలసిన అవసరం నాకు ఉంది.
లేకపోతే
కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించాలి అని చెప్పేసి అవసరం కొత్తగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులకు ఉంది, ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడే చెప్పాను, నేను మీకు 50 లక్షల రూపాయలు ఎస్టిమేట్ ఏదైనా సరే ఆమోదం పొందాలి అంటే కౌన్సిల్ సభ్యులందరూ కలిపి ఆమోద ముద్ర వేస్తేనే ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టుతాం, తెలుసా?
ఇప్పుడు
ఎందుకంటే ఇప్పుడు ఆగండి ఆగండి, శాసనసభ్యులు ఆల్రెడీ నగరంలో తిరుగుతూ ఉన్నారు, ప్రతిరోజు కూడా వాళ్ళు పర్యటిస్తూ ఉన్నారు. పర్యటించేటప్పుడు కొన్ని సమస్యలు ప్రజలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారు. అదేవిధంగా కార్పొరేటర్లు తిరుగుతూ ఉంటారు నగరంలో, వాళ్ళ యొక్క డివిజన్లో వాళ్ళు కొన్ని సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు అవి ఏదో తీసుకెళ్ళాం అధికారులకు చెప్పేశామంటే కుదరదు. వాళ్ళు ఒక ఎస్టిమేట్ తయారు చేసిన తర్వాత 10 లక్షలు దాటినటువంటి ప్రతి ఒక్కటి ఎస్టిమేటు ఈ స్థాయి సంఘం సమావేశానికి రావాలి. 50 లక్షలు దాటినటువంటి ప్రతి ఒక్క ఎస్టిమేటు కౌన్సిల్కి రావాలి, కౌన్సిల్ డిస్కస్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఊరికినే తిరగటానికి కాదు కదా, వాళ్ళు అభివృద్ధి చేయాలనేటువంటి తలంపుతో ఉన్నారు కదా, మేము అభివృద్ధికి సహకరించాల్సినటువంటి ఆలోచనతో మేము ఉన్నాం కదా. కౌన్సిల్లో పెట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమానికి ఈ దేనికైనా సరే మేము సహకరిస్తామని చెప్పేసి మేము ఒక పక్క చెబుతా ఉన్నాం కదా. అధికారులు ఎందుకు కౌన్సిల్ సమావేశం పెట్టడానికి తాత్సారం వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పేసి నేను ఈరోజు క్వశ్చన్ చేస్తాను.
అంటే అధికారుల మధ్యలో పెట్టి అధికారుల
సార్ మేయర్ గారు, రేపు సెంట్రల్ మినిస్టర్ మున్సిపల్ కార్పొరేషన్ మీద రివ్యూ పెట్టారు, మీకు ఆహ్వానం ఇచ్చారా లేదా?
నాకు తెలియదు, నాకు చెప్పలేదు, ఆహ్వానం లేదు.
ఎందుకంటే ఈరోజు గుంటూరులో ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మీటింగ్.
ఎస్, నేను ఇందాక కూడా చెప్పా, నేను నాకు వాళ్ళ ఆఫీసుల వర్గాల ద్వారా మా ఆఫీస్ వాళ్ళు కనుక్కుంటే మినిస్టర్ గారు శని ఆదివారాలు గుంటూరు అవైలబుల్గా ఉంటారని చెప్పారు. అందువల్ల ఫస్ట్ సమావేశం కాబట్టి ఆయన కూడా వస్తే చాలా బాగుంటుందన్న ఉద్దేశంతో శనివారం పెట్టాం. కాకపోతే మా అధికారులు దురదృష్టం, మా దురదృష్టం, మా అధికారుల యొక్క నిర్లక్ష్యం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను.
అంటే డైరెక్ట్గా సెంట్రల్ మినిస్టర్ నుంచి కావచ్చు, లేదంటే అధికారుల నుంచి కావచ్చు, రివ్యూ విత్ కమిషనర్ అని పెట్టారు. అంటే మీకు ఆహ్వానం లేకపోవడం అంటే
నాకు ఆహ్వానం అయితే ప్రస్తుతానికైతే లేదండి, ఇప్పటివరకు అయితే లేదు.
మీరేమన్నా రిప్రజెంట్ చేసే అవకాశం ఉందా కౌన్సిలర్?
నేనే రిప్రజెంట్ అదే
అంటే మీటింగ్ కోసం అని కాదు, అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ మీకు
100% చెప్పా, పత్రికా ముఖంగానే చెప్పాను కదా.
గ్యాప్ లేకుండా.
100% అభివృద్ధి విషయంలో మేము సహకరించడానికి మేము, మా కార్పొరేటర్లు, మా శాసనమండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో మేము అందరం కూడా అభివృద్ధి విషయంలో సహకరించాలి అని చెప్పేసి ఆల్రెడీ మేము నిర్ణయం తీసుకున్నాం. నిర్ణయం తీసుకుని ఆ విధంగా మేము ముందుకు కూడా పోతాం. దాంట్లో వాళ్ళ అభివృద్ధికి మేము వ్యతిరేకం అనేటువంటి మాట అసత్యం. అధికారులు ఎవరు చెప్పినా కూడా దయచేసి నగర ప్రజలు నమ్మొద్దని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను.
అంటే పోయిన మీటింగ్ లాగే ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు మీటింగ్లో, రేపు కూడా ఉండే అవకాశం ఉంది.
ఎస్, ఆల్రెడీ ఇచ్చారు.
అంటే ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మీరు లేకపోవడం ఏంటంటే, ముగ్గురు ఎమ్మెల్యేలు మీటింగ్లో ఉన్నారు, రివ్యూ మీటింగ్లో.
ఎక్కడ దేంట్లో చూడాలి మరి, ఇంతవరకు అయితే సమావేశం రేపు కదా, మరి టైం ఉంది కదా, చూడాలి.
అధికార పార్టీ నాయకులు చేశారా లేకపోతే టీడీపీ నాయకులు ఒత్తిడితో రిజైన్ చేశారా?
లేదు అదే నేనైతే ఉండదు అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఎమ్మెల్యేలకు చెప్పాలిగా డేట్ ఆవిడ కూడా.
ఎందుకంటే
మేడం ఎమ్మెల్యేలకు చెప్తే కదా మీటింగ్ చేసిన వాళ్ళు.
నేను చెబుతానండి సార్, అంటే ఒకటి దీంట్లో చట్టంలో ఏముంటుందంటే అసెంబ్లీ పార్లమెంటు ఉన్నప్పుడు ఈ మీటింగు కండక్ట్ చేయకూడదు. ఆ డేట్లు వెసులుబాటు చూసుకొని మాత్రం, ఎందుకంటే 22వ తారీఖు నుంచి అసెంబ్లీ ఉంది, ఆ టైంలో పెట్టకూడదు, పార్లమెంటు టైంలో పెట్టకూడదు.
సార్, చట్టపరంగా మీరు చెప్పింది ఓకే, కానీ రూలింగ్ పార్టీ వాళ్ళు మీ ఆధ్వర్యంలో మీటింగ్ జరగడం ఇష్టం లేక మేడంకి చెప్పొచ్చు కదా పెట్టద్దని.
సరే, నేనైతే అనుకోవట్లేదు అట్లా, ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినటువంటిది ఊరికి నేను కూర్చొని చర్చించేది
అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే 10 లక్షల లోపు ఎస్టిమేషన్ 5 లక్షలు ఎందుకు చేయకూడదు?
ఎన్ని చేసుకుంటారు సార్, ఎన్ని చేస్తారు చెప్పండి సార్?
మీరు ఎంతమంది ఎప్పుడు చేయలేదు.
ఎన్ని ఇంత పెద్ద నగరానికి 10 లక్షల రూపాయల లోపల ఎస్టిమేట్లు ఎన్ని చేస్తారు సార్ చెప్పండి?
ఇప్పుడు
10 లక్షల రూపాయల ఎస్టిమేట్కి ఒకే లక్ష రూపాయల ఎస్టిమేట్కి ఒకే ప్రొసీజరు, 10 కోట్ల రూపాయల ఎస్టిమేట్కి ఒకే ప్రొసీజరు.
మేయర్ని తప్పించేందుకే అధికారులతోటి ఆ ఎమ్మెల్యేల బ్యాక్గ్రౌండ్గా నడిపిస్తున్నారు అనేది ఒక అనుమానం ఉందా?
న్యాయాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి కదా, వాటి ప్రకారం పోదాం. ఎందుకు ఇప్పుడు దాని గురించి వాళ్ళు అనుకోవచ్చు తప్పించాలని చెప్పేసి చూద్దాం, వెయిట్ అండ్ సీ. దానికి ఏముంది, ఆలోచించేది ఏముంది. ఓకే.